నమ శివాయ.
శివ శివ శంకర.
నిత్యముక్తాయ నిత్యశుద్ధాయ
శ్రీ పరమేశ్వర శిరసా నమామి.
దివ్యరూపాయ
శివ శంకర మనసా స్మరామి.
వృషభధ్వజ హే విశ్వనాథ సిద్ధసూరాసుర వందిత దేవ దేవా యజ్ఞ వినాశిత స్వామి విదిత పాద సురగురు సురనర పూజిత దేవా
శ్రీ పరమేశ్వర శ్రీ నమామి. శివ శివ శంకర మనసా స్మరామి.
శ్రీకాళహస్తీశ హే వాయులింగ
శ్రీ పరమేశ్వర శివ శివ శంకర మనసా స్మరామి.
హే పాపనాశ చిదానందాయ క్షేమదాయినే క్షమ
శిరసా నమామి.
భవ్యప్రదాయ
శివ శివ శంకర మనసా స్మరామి.
సదాధ మహా కారుణ్యమూర్తి
పరమేశ్వర శిరసా పరమేశ్వర శిరసా నమామి. శంకర మనసా స్మరామి.
శంభవే నమః.
శివ శివ
ప్రదాయకాయ ధ్యాయ
శివ శివ శంకర
జ్ఞానాంబుధి చంద్రాయ
శిరసా నమామి.
నిత్యానందాయ నిరంతకాయ
శ్రీ పరమేశ్వర శిరసా నమామి.
సత్యప్రధానాయ సత్య వృషవారాయ
శ్రీ పరమేశ్వర శిరసా నమామి.
క్షాయ జ్ఞానంబు
మనసా స్మరామి.
గౌరీనాథ జయ జగదీశ
శంకర మనసా స్మరామి నమామి.
మహాయోగినే మంగళ రూప
శివ శివ శంకర మనసా స్మరామి.
మహాజ్ఞానినే మహేష్మూర్తి
శివ శివ శంకర మనసా స్మరామి.
లోకనిధయే లోగీశ్వ
శివ శివ శంకర మనసా స్మరామి.
హిత పావన పన్నగధారి శివాయ.
శ్రీ పరమేశ్వర నీకెందుకు
మేము రంగవల్లులు ఏర్పాటు చేయడానికి గత నాలుగైదు రోజుల నుంచి అనుకున్నాము. అనుకున్నదే తడవుగా మా టీం అందరం చేద్దామని సరదాగా మహిళలను సంప్రదించగా అందరూ చాలా ఆసక్తితో వచ్చారు. జిల్లా భీమవరం పంచారామ క్షేత్రం నందు ఈరోజు మూడో రోజు కనుమ సందర్భంగా రంగవల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మేము పిలిచిన వెంటనే ఇంతమంది రంగవల్లులు వేయడానికి మహిళల్ని చైతన్యపరిచి వాళ్ళని సంక్రాంతి సంబరాల్లో భాగంగా పాల్గొనడంకు పిలిచాము. అందరూ చాలా ఆనందంగా వచ్చారు. కనుమ రోజైనా మూడో రోజైనా ఎవరు నిరుత్సాహంగా కాకుండా అందరూ చాలా సంతోషంతో వచ్చారు. ఉత్సాహంగా మహిళలందరూ ఆసీనులై ముగ్గులు పెట్టారు. అందరినీ చైతన్యపరచాలి మహిళల్ని. సంక్రాంతి ఉద్దేశమే అది. మనకి హిందువుల పండుగల్లో అతిపెద్దదైన సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ రోజు పంచారామ క్షేత్రంలో మనకి ప్రాంగణమునందు ఈ రంగవల్లులు జరుపుకోవడం చాలా అదృష్టం. అన్ని చోట్ల జరుపుకోవడం ఒక ఎత్తు అయితే మన పంచారామ క్షేత్రం శివయ్య ముందు జరుపుకోవడం ఒక ఎత్తు. దీంట్లోకి జడ్జిలు కూడా ఆహ్వానించాం. వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారు. ఎవరు దీంట్లో పోటీతత్వమే పెరగాలి కానీ ఇంకొక రకంగా భావించవద్దు. ఈ రోజు ఒకరికి వస్తే రేపు ఇంకొకరు రావచ్చు, కానీ అందరినీ ఆనందపరిచే విధంగా పంపాలని మేము ఆ పరమశివుడు ఆశీస్సులతో, పురజనుల ఆశీస్సులతో, ముఖ్యంగా మా నలుగురు టీము ఈ నాలుగు రోజుల నుంచి చాలా కష్టపడ్డాము. ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే గుడిపూడికి సంబంధించి పంచారామ క్షేత్ర మాజీ చైర్మన్ నల్లం వెంకటేశ్వరరావు గారి మూడో కుమారుడైన నల్లం చిట్టిబాబు గారి ఆశీస్సులు చాలా మాకు ఆశీస్సులు ఇచ్చారు. ఆయనకి ఆ శివపార్వతులు ఆ రా ఆ రామయ్య తండ్రి ఎల్లవేళలా చూడాలని కోరుచు ఓం నమ శివాయ. రోజుల్లో కూడా మాకు ఇంత మొదటి సంవత్సరమే ఇంత ప్రోత్సాహాన్ని ఇచ్చిన మా పంచారామ క్షేత్ర శివయ్యకి మేము మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో కూడా మరింత ఉత్సాహంగా మహిళల్ని చైతన్యపరుస్తూ హిందుత్వాన్ని కాపాడుకుంటూ మహిళా చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే సంక్రాంతి కనుమ రోజులు కూడా ఇంట్లో ఎన్ని పనులున్నా మానుకుని ఈ ఈ పండగ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముందుగాను. ఈరోజు మొదటి మొదటిగా ప్రారంభించిన ఈ ముగ్గుల పోటీని అందరూ విజయోత్సవం చేసిన మీ అందరికీ ధన్యవాదాలమ్మా. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని అందరూ అన్ని ముగ్గులు చాలా బాగా వేశారు. మొదటి సంవత్సరమే ఇంత ఇంత ఉత్సాహంగా పాల్గొన్న మీ పాల్గొన్నారు కూడా ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగాలని గుడి కృప ఉందని మేము అందరం అనుకుంటున్నాము.
అండ్ ఇక్కడ స్వామివారి వాహనం మా మోటార్ సైకిల్స్
కానీ అందరూ చాలా బాగా వేశారమ్మా. కానీ ఈ ఉత్సాహం చూసి నాకు నాకు ఒక కోరిక కలిగింది మనసులోని, ఈ ముగ్గుల పోటీకి పంచారామ ముగ్గుల పోటీ అని పెట్టాలని కోరుకుంటున్నాను. టీం మెంబర్స్ని మరియు సుబ్బలక్ష్మి గారి టీం మెంబర్స్ని మరి ఇక్కడ జడ్జిల్ని.
షోయా ఈరోజు.